పోతురెడిపల్లి కంది శివారులోని రాక్ చర్చిలో యేసుక్రీస్తు జన్మదినం పురస్కరించుకొని స్త్రీల ప్రత్యేక క్రిస్మస్ కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో సంఘంలోని స్త్రీలు తమ నాట్యముల చేత పాటల చేత క్రిస్మస్ వేడుకలను ఎంతగానో అలరించారు ఈ నెలలో ప్రతి ఆదివారం ఒక క్రిస్మస్ ఆదివారంగా పురుషుల క్రిస్మస్ పిల్లల క్రిస్మస్ యవనస్తుల క్రిస్మస్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని సంఘ కాపరి పాస్టర్ యేసుపాల్ అన్నారు

ఒకసారి వాళ్ళు బలపరిచి విశ్వాసం ద్వారా నూతన కేసు నాపున తీర్చబడ్డగా అపవాద్యంగా নানু শুভার এই সময় ডিসেব মন্ত্রে রী মানে ক্রিসমস পনেরো উত্তে উঠছে চালা সন্তষ মানে এই রাজ্য রকম স্ত্রী క్రిస్మస్ అని ఆశ వచ్చే ఆదివారం పురుషులందరికీ కూడా పురుషుల క్రిస్మస్ ఆరాధన జరగబోతుంది అంతేకాకుండా ఆ తర్వాత యావనాశులు ఆ తర్వాత చిన్నపిల్లలు ఈ ప్రతి వారం కూడా ఏదో ఒక పండుగ మందులో సంతోషంగా చేసుకోబోతున్నాను చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను అంతేకాకుండా మీ అందరినీ కూడా ఈ వారాల్లో జరిగే ప్రత్యేక పాటలు మాత కలిసి బౌలు ఆనంద గౌలు ఆనందించడానికి నా గౌలు భయపరచడానికి ప్రభుత్వం ఆహ్వానిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ మరి ఇరవై ఐదు తారీఖు కూడా అనుకోవడం మనకి ప్రాంతంలో జరుగుతుంది ఎప్పుడు సంతోషపడండి అనేది కూడా రండి రాశీరావు పొందకండి నిజంగా ప్రాజెక్టు